హిందూ ధర్మ ప్రచార యాత్రలో భాగంగా గురువారం విశాఖ ఏజెన్సీ అరకులోయలో విశాఖ శ్రీ శారదాపీఠం ఉత్తరాధికారి శ్రీ స్వాత్మ నాందేoద్ర స్వామి పర్యటించి స్థానికంగా పలు అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించారు. ఉదయం 9 గంటలకు స్వామివారి అతిథి గృహం నుండి బయలుదేరి మొట్టమొదటగా శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నారు. అనంతరం ఆలయం సమీపంలో ఉన్న ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ఏర్పాటు చేసిన డిజిటల్ క్లాస్ రూమ్ను ప్రారంభించారు. అక్కడ నుండి మండలములోని ఇందపల్లి వలస గ్రామంలో ఉన్న ఏపీఆర్ బాలికల కళాశాలలో నూతన త్రాగునీటి బోరును ప్రారంభించారు. అక్కడ నుండి ఎన్టీఆర్ క్రీడా మైదాన ప్రాంగణంలో వైద్య శిబిరాలను ప్రారంభించారు. అనంతరం తాంగులగూడలో ఉన్న శ్రీ రాధాకృష్ణ దేవాలయముకు చేరుకొని స్వామివారిని దర్శించుకున్నారు. అంతకుముందు స్థానిక పబ్లిక్ స్కూల్ అతిథి గుహం వద్ద చిన్నారులతో మాట్లాడి వారికి తీర్థ ప్రసాదాలను అందించారు. అరకులోయలో పర్యటించిన స్వామివారికి స్థానిక ఎమ్మెల్యే చెట్టి పాల్గుణ ఘన స్వాగతం పలికారు. స్వామివారి పర్యటనలో ఎమ్మెల్యే శెట్టి పాల్గుణ, అరకు ఎంపీ భర్త శివప్రసాద్ పాల్గొని అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించారు.